నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలో గల చింతకుంట గ్రామంలో శ్రీ రామ భక్తాంజనేయ దేవాలయంలో అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపలో పాలు పంచుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులు ఈ యొక్క మహోత్సవం కన్నుల పండుగగా జరిగిందని తెలియజేశారు.
మా కేదాసి వాక్య విశేషణ ఇదాని మనస్య ఏతాత్ క్షణ పర్యంతం కృత నాం నానా విధానాం మహాపాతక ఉపపాతకాదీనాం సాధ్యః అపనో ధన ద్వారా శ్రీమన్నారాయణ కైంకర్య రూప కన్యాదానం కరిష్యే ఇది సంకల్ప్య ఇర పుండరీకాక్షాయ నారాయణాయ జగన్మయ రవిరామాయ శరీరాయ పీతాంబర నమస్తుతే. క్షీరాసాగర సముద్భాం పారిజాతాంతి శోధః సర్వరక్షణ కృత్వా ఇహం ఐక్యత కన్యాదానం అహం కరిష్యే. శ్రీ సీతాదేవి కన్యాదానం అహం కరిష్యే. వరద భవన హస్తే ధ్యాన పునః కన్యపూర్వ గోత్రాం నన అంశాం సూర్యాం కన్యాం అనంతవేద వరాయ కన్యాం తథా సాధ్యం గోదాన గోదాన భూదాన నిర్యదాన శాలగ్రామదాన షోడశదాన మహాదాన కరిష్యే. ఓం చతుర్సాగర పర్యంతం గోబ్రాహ్మణస్య శుభం భవతు. ఓం చతుర్సాగర పర్యంతం గోబ్రాహ్మణస్య శుభం భవతు. అంగీరస ఆశ్రేష గౌతమ తయార్షయ ప్రవరాంజిత్వ గౌతమస గోత్రాన గోత్రాణాం సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి సీతా కన్యాదానం అహం కరిష్యే. అనండి. మమ వంశే. మనము దానాలు చేసేటప్పుడు ప్రతి దానానికి ఏమని చెప్తామంటే గోదానం నమః, భూదాన నమః, సాలగ్రామ దానం నమః అని చెప్తాం. నమః అంటే ఏంటిది? అహం కరిష్యే అంటే అమ్మాయిని నేను మీకు ఇస్తున్నాను కానీ నాది కాకుండా కాదు, నాకు కూడా సర్వ హక్కులు ఉన్నాయి అమ్మాయి పైన అని అమ్మాయిని దానం ఇచ్చేటప్పుడు కన్యా కన్యాదానం అహం కరిష్యే.
సౌభాగ్యవతి కుమారి భవాయేన సముద్భ అనంత పుణ్యవరద అదాధాన్యం ప్రయత్న సాక్షాత్ సీతాదేవి శ్రీ sitaramachandra swami కన్యాదాన తుభ్యమం తం ప్రకదే నమః. జై. చంద్రంలో ఉన్న తీపి ఈ రెండు ఎప్పుడైనా కలిస్తే ఆ తీపి చేదు కలవవు. కానీ ఈ ఉండాలి అని కలిసి ఉండడం కోసం, ఆ పీఠాన్ని కలపడం కోసం, తెరపడం కోసం చేదు తీపి కలపడం జరుగుతుంది. అంటే కష్టం వచ్చినప్పుడేమో భార్యను భర్త తిట్టడం, భర్తను భార్య కష్టాలు, సుఖము కష్టము అన్ని కష్టాలు రెండింటిని భార్యకు కష్టం వచ్చినప్పుడు నేను ఉన్నానని సమస్య అప్పు చేసే అప్పు చేయమంటారు కాబట్టి బడికి ఎందుకు పెట్టడం అంటే ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుడు సుఖ సంతోషంలో దానికి ఈ మూలం ఏంటి అంటే.